ఇప్పుడు ఇది చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు, ఎంతో మంది కడు ఉత్సాహంతో ఉన్నారు మాట్లాడటానికి, కానీ మనకి సమయం లేదు. ఇక చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఉంది. సో అంచేత ఎత్తిన వేళ్ళే ఇరవై ఉన్నాయండి. ఏ ఒక వేళ్ళకి పర్మిషన్ ఇచ్చినా మిగిలిన వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీ వాళ్ళు మాట్లాడితే ఒక్క సరే మీకు ఇస్తా, మీకు ఇచ్చే ముందు ఒక్క నిమిషంలో ఇప్పుడు క్లుప్తంగానే ముగిస్తారు, భావం ఎక్కువగా ఉంటుంది. ఆదినారాయణ రెడ్డి గారు.
అధ్యక్ష, భగవంతుడికి పేరు హిందూ కాలాడు ఎందైనా ఉండాలని, ఈ జగన్ రెడ్డి ఎందైనా ఉన్నాడు అవినీతిలో. మీరు నన్ను అడిగినారు ఒకసారి ఢిల్లీలో మీరు చాలా తీవ్రంగా ఉన్నప్పుడు ఇతనికి ఏ పేరు పెడితే బాగుంటుందని. నేను ఒక అర్ధగంట ఆలోచించి చెప్పిన జగన్ రెడ్డి వైఎస్ అని. ఈ ప్రపంచంలో ఇంతవరకు మన సీఎం గారు ఎస్కోబార్ అని చెప్పినాను. ఎస్కోబార్ కూడా బాధపడతారు అధ్యక్ష, చాలా మన చాలా ఉన్నతుడు ఎస్కోబార్. కొన్ని అన్నా దేశానికి సాయం చేయడంలో అంతమందిని చంపినా సంపాదించినా కొందరికన్నా పంచుతున్నాడు. ఇతనికి ఒక రూపాయి బిల్లు కూడా బయటికి తీసేది తెలియదు. నేను దగ్గరుండే వ్యక్తిని, మీరు కూడా దగ్గరున్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తి ఈ ఫ్రాడ్ చేయడం ఎంత చిన్నది అధ్యక్ష. నేను అందరూ అంటున్నారు లక్ష కోట్లు లక్ష కోట్లని. ఎప్పుడో లక్ష కోట్లు పదహైదు ఏళ్ళప్పుడు అలా ఆయన ఉన్నప్పుడు ఇంకా లక్ష కోట్లు నా వరల్డ్ బ్యాంక్ అయినా వడ్డీ కలిపితే రెండు లక్షల కోట్లు అవుతుంది. అతను అప్పుడు ఇప్పుడు ఎంత సంపాదించినాడు అనేది వీళ్ళందరికీ తెలుసా? ఎంత సంపాదించినది? ప్రతి దాంట్లో అంగడి, ఆయన పెట్టినది పెద్ద అంగడి, వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు చిన్న అంగడి, ఇంకా చిన్నోళ్ళు చిల్లర అంగడి. ఇటువంటి వ్యక్తిని మనం ఒక గంట తిట్టినా కూడా అతనికి సరిపోదు. అతను ఎట్లో ఒకటి అతన్ని పిలిపేయండి అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష.
ఇప్పుడు కృష్ణప్రసాద్ గారు, very వెరీ బ్రీఫ్ సార్, పాయింట్కి వెళ్ళిపోండి.
అధ్యక్ష వన్ మినిట్ అధ్యక్ష. అధ్యక్ష, నేను వచ్చేదో బాగు చేస్తాను రాష్ట్రాన్ని, ఒక్క అవకాశం ఇవ్వమంటే రెండు వేల పంతొమ్మిదిలో మీ బోటాళ్ళు నా బోటాళ్ళు అందరు నమ్మి మహానుభావుడి దగ్గరికి వెళ్ళాం అధ్యక్ష. మరి ఏ నిమిషంలో ఇది చేశాడో తెలియదు కానీ అందరం తల దించుకునేటట్టు ఒకప్పుడు చిన్న దొంగ అనుకుంటే తర్వాత ఈ రాష్ట్రాన్ని సిబిఐ ఈడీ కేసులతో ఉంటాయి కాకుండా ఈ రోజు జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారు ఎదిగినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి మరి శుభాకాంక్షలు చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే ఆయనతో కలిసి పనిచేసినందుకు మనం ఈ రోజు తలదించుకోవాల్సిన పరిస్థితి అధ్యక్ష. రాబోయే పాతిక సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజలకి భారాన్ని మోపి ఏమైతే అమెరికా కోర్టులో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు ఎదిగాడో మనం ఆయన దగ్గర పనిచేసి వచ్చినందుకు తెలుగు జాతికి నేను క్షమాపణ చెప్తా ఉన్నా అధ్యక్ష. కాకపోతే చెంపలేసుకొని ముందే బయటకు వచ్చాం. చంద్రబాబు నాయుడు గారు లాంటి దార్శనికుడి దగ్గర చేరి ఈ రాష్ట్ర అభివృద్ధిని మళ్ళీ పట్టాలెక్కించాలని చెప్పి మనందరం మళ్ళీ ఇటు వచ్చాం. కానీ అక్కడ మిగిలిపోయిన మన సోదరులకి నేను తెలియజెప్తా ఉన్నా, జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారు ఎదిగినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఆయన చేస్తున్నటువంటి లూటీకి మీరు సిగ్గుంటే గనక ఇంకా అక్కడే గనక కొనసాగితే ఈ దేశ ద్రోహులు మీరు కూడా అవుతారు, ఆయనలో భాగస్వాములు అవుతారని చెప్పి మన సోదరులకి, గతంలో మనతో కలిసి పనిచేసిన సోదరులకి ఈ సభ ద్వారా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. ధన్యవాదాలు.
జాయిన్ చేసుకోవాలి కదా, మీరంటే ముందు వచ్చారు. ఇప్పుడు రెండు వేల నలభై ఏడు దార్శనిక పత్రంపై వ్యవసాయ శాఖ మంత్రి గారు సార్ తమరు మాట్లాడండి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మాట్లాడు.